Welcome to Divya fashion designing YouTube channel అండి. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు రౌండ్ మెడకి హెమ్మింగ్ పట్టీ వేస్తాం కదండి. ఈ హెమ్మింగ్ పట్టీ అనేది ఈ విధంగా సన్నగా ఏ విధంగా వేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. చాలామందికి హెమ్మింగ్ పట్టీ వేసేటప్పుడు ఈ రౌండ్ షేప్ దగ్గర ముడతలు అనేటివి వస్తాయి కదండి. ఆ ముడతలు లేకుండా మనం సన్నగా ఏ విధంగా కుట్టాలి అనేది చూపిస్తున్నానండి. ఓకేనా? ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే క్రాస్ పీస్ అనేది తీసుకోవాలండి. ఇలా మనకి స్ట్రైట్గా క్లాత్ అనేది ఉంటుంది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇలా క్రాస్గా మనం ఇలా క్లాత్ని ఇలా పట్టి ఇలా లాగినప్పుడు సాగుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ సాగుతుంది కాబట్టి మనం కరెక్ట్గా మనం ఇక్కడ అంటే ఎక్కడ బాగా క్లాత్ అనేది సాగుతుంది అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకి క్లాత్ బాగా సాగుతుంది కాబట్టి కరెక్ట్గా అక్కడికి స్కేల్తో క్రాస్గా లైన్ అనేది వేసుకోండి. ఎందుకంటే క్లాత్ అనేది బాగా సాగితేనే మీకు రౌండ్ షేప్ అనేది బాగా వస్తుందన్నమాట. రౌండ్ షేప్ దగ్గర ముడతలు అనేటివి రాకుండా బాగా నీట్గా ఫినిషింగ్ అనేది చూడగలుగుతారు. కాబట్టి క్లాత్ అనేది ఎక్కడైతే మనకి బాగా సాగుతుందో అక్కడ మనం ఈ విధంగా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనకి క్లాత్ అనేది బాగా సాగాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఈ విధంగా మనం క్రాస్గా క్లాత్ని కటింగ్ చేసుకున్న తర్వాత అండి చూడండి, మనం ఏంటి అని అంటే 2 లేయర్స్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? కింద ఒక క్లాత్ పైన ఒక క్లాత్ పెట్టామనుకోండి, మనకు ఒకేసారి 2 2 పీసెస్ లెక్కన వస్తాయన్నమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది మనకి బాగా సాగాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం 1.5 ఇంచు వెడల్పు అనేది తీసుకోవాలండి. క్రాస్ పీస్ అనేది మనం 1.5 ఇంచు వెడల్పుతో తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు అక్కడక్కడ ఈ విధంగా 1.5 ఇంచు వెడల్పు అనేది అయితే తీసుకోవాల్సి ఉంటుంది. క్రాస్ పీస్ తీసుకునేటప్పుడు అండి తప్పకుండా కూడా మీరు ఈ విధంగా అక్కడక్కడ కంపల్సరీ 1.5 ఇంచు వెడల్పుతో తీసుకొని ఈ డాట్స్ అన్నిటిని కూడా కలుపుకుంటూ క్రాస్గా లైన్ అనేది వేసుకోవాలి. అప్పుడే మీకు ఈ క్రాస్ పీస్ అంతా కూడా 1.5 ఇంచు వెడల్పుతో వస్తుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మనం 1.5 ఇంచు వెడల్పుతో తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? 2 లేయర్స్ పెట్టున్నాం కాబట్టి మనం మొత్తం మీద మనకి ఒక 4 పీసెస్ అయితే వచ్చేస్తాయండి. ఓకేనా? ఇలా మనకి ఎన్ని పీసులు కావాల్సి ఉంటే మెడకి వేసుకోవడానికి అన్ని పీసులు అనేటివి ఈ విధంగా మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఈ లైన్స్ మీదే కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తం మనకి 4 పీసెస్ అనేటివి వస్తాయన్నమాట. ఈ పీసెస్ అన్నీ కూడా మనము ఒకదానికి ఒకటి జాయింట్ అనేది చేసుకోవాలండి. ఓకేనా? ఫస్ట్ మీరు ఏం చేయాలి అని అంటే జాయింట్ చేసుకోక ముందరే మనము ఏం చేస్తాము అని అంటే అటువైపున ఇటువైపున వచ్చేసి మనకి క్రాస్లు అనేటివి ఉంటాయండి. అంటే మన క్రాస్ పీస్ తీస్తాం కాబట్టి అటువైపున ఇటువైపున వచ్చేసి మనకి క్రాస్లు అనేటివి ఉంటాయన్నమాట. ఈ విధంగా అలా క్రాసులు లేకుండా స్ట్రైట్గా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఎక్కడైతే మనకి క్రాస్ అనేది ఉందో ఆ క్రాస్ దగ్గరికి కరెక్ట్గా మనం ఇలాగా స్ట్రైట్ అనేది అయితే చేసేసుకోవాలన్నమాట. అటువైపున ఇటువైపున ఇలా అన్ని పీసుల్ని కూడా ఈ విధంగా మనకి స్ట్రైట్గా అయితే చేసేసుకోవాలి.
ఆ క్రాస్ అనేది ఉంది కదండి, అంతవరకు తీసేస్తే మనకి పీస్ అనేది స్ట్రైట్ వచ్చేస్తుందండి స్టార్టింగ్ లైనింగ్లో. ఓకేనా? ఈ విధంగా మనం స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి ఎండింగ్ పాయింట్. ఇప్పుడు చూడండి, ఒక పీస్ ఈ విధంగా మనం పెట్టిన తర్వాత దీనిపైన వచ్చేసి ఇంకొక పీస్ అనేది ఈ విధంగా పెడతాం. అంటే ఒక పీస్ అడ్డంగా పెడితే ఇంకొక పీస్ నిలువుగా పెడతాం అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడికి, ఓకేనా, ఈ పీస్ వెడల్పు ఎంతైతే ఉంటుందో ఇక్కడికి కరెక్ట్గా మీరు అడ్డంగా ఒక లైన్ అనేది వేసేసుకోండి. చూడండి, ఇలాగా ఆ పీస్కి ఈక్వల్గా కింద పెట్టినటువంటి పీస్కి ఈక్వల్గా అడ్డంగా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి మీరు క్రాస్గా లైన్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనం ఏదైతే క్రాస్గా లైన్ అనేది వేసుంటామో దానిపైనే మనం కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఒక 2 టైమ్స్ అయితే కుట్టుకోండి. స్టార్టింగ్ లైనింగ్లో రఫ్ కుట్టు కూడా వేసుకోండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనం పెట్టుకోవాలి. ఈ కార్నర్కి ఈ పీస్ కార్నర్కి టచ్ అయ్యే విధంగా ఇలా పెట్టేసుకొని ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి మనం కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి కుట్టాక మళ్ళీ ఇంకోసారి కూడా కుట్టండి. స్టార్టింగ్ లైనింగ్లో రఫ్ కుట్టు కూడా వేసుకోండి. ఓకేనా? ఈ విధంగా మనం క్రాస్ పీసులు అనేటివి జాయింట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అన్ని పీసులు కూడా ఇదే విధంగా మనం జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఏదైతే క్రాస్గా కుట్టుంటామో దానికంటే కూడా ఆ కుట్టు కంటే కూడా ఒక 1/4 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టేసుకొని ఇంకొక లైన్ అనేది ఇలా వేసేసుకొని ఆ లైన్ మీదే కటింగ్ అనేది చేసుకోండి. ఓకే, చూడండి, ఈ విధంగా మనకి కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఏదైతే పీస్ అనేది జాయింట్ చేసి ఉంటాం కదా, కరెక్ట్గా జాయింట్ దగ్గర ఏంటి అని అంటే మనకి అటువైపున ఇటువైపున కొంచెమైనా సరే క్లాత్ అనేది కొంచెం అన్ఈక్వల్గా ఉంటుందండి. ఓకేనా? ఎంతవరకు అయితే మనకి కొంచెం అన్ఈక్వల్గా ఉందో ఆ క్లాత్ని మనం కొంచెం కట్ చేసుకుంటే, అంటే లెవెల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక్కోసారి రెండు వైపులా కూడా కొంచెం హెచ్చు తగ్గులు ఉంటాయి, ఒక్కోసారి ఒక వైపున మాత్రమే వస్తుందండి. కొంచెం ఆ లిటిల్ బిట్ క్లాత్ని మనం కానీ కొంచెం కట్ చేసుకున్నామంటే మనకి ఈక్వల్గా ఉంటుందన్నమాట జాయిన్ చేసిన దగ్గర క్రాస్ పీస్ని. ఓకేనా? చూడండి, ఈ విధంగా మనం అన్ని పీసెస్ కూడా జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? మనం తీసుకునేటువంటి ఈ క్రాస్ పీస్ అనేది ఎంతైతే సాగుతుందో అంత బాగా మనకి నీట్ ఫినిషింగ్ అనేది అయితే వస్తుందండి మెడకి వేసుకున్నప్పుడు. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. క్లాత్ మనం తీసుకున్నప్పుడు ఎక్కడైతే క్లాత్ అనేది బాగా సాగుతుందో అక్కడే మీరు క్రాస్ పీస్ అనేది తీసుకోండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం రైట్ సైడ్ పెట్టుకోవాలండి. కాజా పట్టీ సైడ్ నుంచి మనం కుట్టడం అనేది జరగాలన్నమాట. ఓకేనా? ఈ కాజా పట్టీ కంటే కూడా కొంచెం పైకే మనము ఈ యొక్క హెమ్మింగ్ పట్టీ అనేది పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? ఇలా మెడ దగ్గర లోపలికి ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచు క్లాత్ వరకు ఇప్పుడు మనం కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి మెడ రౌండ్ షేప్ అనేది ఉంది కదండి, ఇది ఇలానే పెట్టాలి. ఇలా మనం ఈ రౌండ్ షేప్ అనేది మెడ దగ్గర ఇలా స్ట్రైట్ చేసామనుకోండి, మనకి ముడతలు అనేటివి వస్తాయన్నమాట. కేవలం మనం ఏంటి అని అంటే ఈ రౌండ్ మెడ అనేది అలాగే ఉండాలి జాకెట్కి. కేవలం ఈ యొక్క క్రాస్ పీస్ మాత్రమే ఈ మెడ దగ్గరికి టచ్ చేసుకుంటూ మనం ఒక కాలించు ఖర్చుతో కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? మనం తీసుకునేది క్రాస్ పీస్ కాబట్టి ఈ క్రాస్ పీస్ కూడా బాగా సాగుతుంది అనుకోండి. ఓకేనా? అప్పుడు ఏమవుతుంది అంటే ఈ రౌండ్ మెడకి మనం ఈ క్రాస్ పీస్ అనేది పెట్టేటప్పుడు కరెక్ట్గా కూడా అక్కడ కూర్చుంటుంది అనమాట, మనకి రౌండ్గా తిరుగుతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి షోల్డర్ ఖర్చు అనేది ఉంటుంది కదండి, ఈ షోల్డర్ ఖర్చు అనేది వెనకాల మెడ వైపుకి ఉండేలాగా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. వెనకాల మెడ వైపున ఈ షోల్డర్ ఖర్చు అనేది ఉండేలాగా పెట్టుకొని కుట్టాల్సి ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడానండి రౌండ్ షేపుల దగ్గర, ఓకేనా, రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ ఎప్పుడు కూడా క్లాత్ని మీరు సాగదీయకూడదు. అంటే ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో దాన్ని మనం ఇలా స్ట్రైట్ చేయడము అలా చేయకుండా కరెక్ట్గా అలాగే పెట్టుకోవాలన్నమాట. కేవలము మన దగ్గర ఉన్నటువంటి క్రాస్ పీస్ ఏదైతే ఉందో ఆ క్రాస్ పీస్ మాత్రమే ఆ రౌండ్ షేప్ దగ్గరికి తీసుకువెళ్తూ ఈ విధంగా మనం టర్న్ చేసుకుంటూ కుట్టాలన్నమాట. ఓకేనా? క్రాస్ పీస్ కాబట్టి మనకి కరెక్ట్గా వస్తుందండి, ఎక్కడ కూడా ముడతలు అనేటివి రాకుండా నీట్గా వస్తుంది. ఒక కాలించు మార్జిన్తో మీరు కుట్టు అనేది వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? జాకెట్ని కానీ మీరు రౌండ్ షేపులు తిరిగే దగ్గర కానీ ఇలా స్ట్రైట్ చేస్తూ పట్టి అటాచ్ చేస్తూ కుట్టారంటే మీకు షేప్ అనేది రాదండి, ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా చూసుకుంటూ నిదానంగా అయితే కుట్టండి. హెమ్మింగ్ పట్టి కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే స్లోగానే కుట్టాలండి, ఫాస్ట్గా కుట్టారు అని అంటే షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. జాకెట్ ఫినిషింగ్ అంతా కూడా మనకి మెడ దగ్గరే కనిపిస్తుంది వేసుకున్నప్పుడు, కాబట్టి చాలా నిదానంగా జాగ్రత్తగా అయితే కుట్టండి. ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర ఖర్చు అనేది మనకి వెనకాల మెడ వైపున ఉండేలాగా పెట్టుకొని కుట్టాలండి. ఓకే, మీరు స్టార్టింగ్ కాజా పట్టి వైపు నుంచి హుక్ పట్టి వైపుకి ఎండింగ్ వచ్చేలాగా కుట్టాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ కూడా మనం ఏం చేయాలి అని అంటే హుక్ పట్టి వైపున కూడా ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఎక్స్ట్రా వచ్చేలా పెట్టుకొని ఈ క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని మనం కుట్టాలి. స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ కుట్టు అయితే తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు మనం ఈ విధంగా కుట్టేసాం కదండి, క్లాత్ని ఇలాగా ఓపెన్ చేయండి. ఓకేనా? ఇలా ఓపెన్ చేసేసి చూడండి, కేవలము మనము ఒక కాలించు క్లాత్ మాత్రమే ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం హెమ్మింగ్ పట్టి చివర్లన కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ ఎడ్జ్లో హెమ్మింగ్ పట్టి ఏదైతే వేస్తుంటామో ఆ ఎడ్జ్లో చివర్లను కుట్టు అనేది వేసుకోవాలి. కాలించు క్లాత్ మాత్రమే లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం చివర్లను కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఓకేనా? ఇక్కడ మీరు క్లాత్ని ఫోల్డ్ చేసేటప్పుడు కూడా ఒక చోట ఎక్కువ ఫోల్డింగ్ చేస్తూ ఒక చోట సన్నగా ఫోల్డింగ్ చేశారు అంటే మీకు పట్టి అంతా కూడా రిటర్న్ చూసుకున్న తర్వాత మీకు ఈక్వల్గా ఉండదండి. కాబట్టి లోపలికి ఫోల్డింగ్ చేసేటప్పుడు కూడా మీరు జస్ట్ ఒక కాలించు క్లాత్ మాత్రమే ఫోల్డ్ చేస్తూ జాగ్రత్తగా ఆ పట్టి చివర్లను కుట్టు వేసుకుంటూ వెళ్ళారంటే నీట్ ఫినిషింగ్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనం ఏదైతే ఒక కాలించు క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుట్టామో ఆ క్లాత్ని మనం ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు ఇక్కడ మనకి కొంచెము ఎక్స్ట్రా క్లాత్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి, ఓకేనా? ఇలా మనం ఫోల్డ్ చేసిన తర్వాత కూడా ఏంటి అని అంటే మనం 1.5 ఇంచు వెడల్పుతో క్లాత్ తీసుకుంటాం కాబట్టి కొంచెం ఈ పట్టీ కంటే కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది అయితే కింద మనకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే చూడండి, ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఏంటి అని అంటే మనము కాలించు ఖర్చు పెట్టి పట్టి అనేది లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, కేవలము ఎక్స్ట్రా ఖర్చు అనేది ఒక కాలించు మాత్రమే ఉండేలా చూసుకొని ఇంకా మిగతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మెడ చుట్టూతా కూడా మనం లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు ఆ కాలించు పట్టి అనేది మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ అనేది ఉంటుందో అది అంతా కూడా మెడ చుట్టూతా కూడా కటింగ్ అనేది చేసేసుకోండి. ఓకే, కేవలము ఒక కాలించు మాత్రమే పట్టి కంటే కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్లుగా చూసుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా మెడ చుట్టూతో కూడా మీరు కటింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇలా మనం ఫోల్డ్ చేస్తే మనకి ఈ విధంగా నీట్గా షేప్ అనేది అయితే కనిపిస్తుందండి. రౌండ్ షేప్ కనిపిస్తుంది. అదేవిధంగా సన్నని పట్టి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఓకేనా? హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకే, నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఏ విధంగా హెమ్మింగ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. ఓకేనా? ఎందుకంటే హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా అంటే మీరు కుట్టేటప్పుడు ఎంత నీట్గా కుట్టినా కూడా హెమ్మింగ్ చేసిన తర్వాత కూడా మనకి నీట్ ఫినిషింగ్ కనిపించాలి. చాలామంది హెమ్మింగ్ చేసిన తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత ముడతలు అనేటివి వస్తాయండి. ముఖ్యంగా ఏంటి అంటే రౌండ్ షేప్ ఎక్కడైతే తిరుగుతుందో మెడకి అక్కడ బాగా ముడతలు అనేటివి వస్తాయన్నమాట. అలా ముడతలు రాకుండా మనం నీట్గా ఎలా హెమ్మింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి.